ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే చామదుంపలు పులుసు పెడుతున్నాను. అది ఎలాగో మీకు చూపిస్తాను. ఇంతకుముందు చాలాసార్లు చేశాను, చాలా మాటలు వీడియోలు పెట్టాను వేరే వేరే రకాలుగా. మళ్ళా చేసి పెట్టండి అని కూడా అప్పట్లో కామెంట్లు వచ్చాయి 2 సంవత్సరాల కిందట. మన ఛానల్ పెట్టి 6 సంవత్సరాల పైన అయిపోయింది అనుకోండి. మరి అలాగే నత్తనడక నడుస్తూ ఉంది. కానీ నేను చేసి కొందరైనా చూస్తున్నారు కదా, ఉపయోగం అవుతుంది ఎవరికైనానని చేస్తున్నానండి. చక్కగా సేమందుంపలు మట్టి లేకుండా కడిగేసి తగినన్ని నీళ్ళేసి ఉడికించేసుకున్నాను. ఇవి వలిసేస్తాను. తర్వాత చింతకాయ పులపేసి మరి ఈ పులుసు పెడతాను. గుత్తు పచ్చిమిరపకాయలు కోసి వేస్తాను. అలాగే కరివేపాకు రెమ్మలు, అలానే ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలు పెద్ద సైజు కట్ చేసేసుకున్నాను. ఇవి ఎల్లుల్లిపాయ ఒకటి ఇలాగా రెమ్మలు తీసేసుకున్నాను. అలానే 2 అంగుళాలు అల్లం ముక్క. ఇవి ఇక్కడ ఇలా సిద్ధం చేసుకున్నాను. 2 చిన్న టమాటాలు ఉన్నాయి, 2 టమాటాలు, అలాగే కాస్త కొత్తిమీర, అలాగే ఇది మసాలా కారం నేను ఇంట్లో తయారు చేసుకున్నది. అల్లం వెల్లుల్లి వేస్తానే తప్ప ఇంక వేరే మసాలా ఏమీ వేయను. ఇందులో ఉంటుందండి మొత్తం మసాలా అంతా, ధనియాలు, జీలకర్ర, ఇంకా మసాలా దినుసులు ఏమేస్తామో అన్నీ కూడా. అలాగే పసుపు, ఉప్పు, చింతకాయ పులపేస్తానన్నాను కదా, ఇదిగో చింతకాయలు చక్కగా కడిగేసి ఉడికించేసుకున్నాను. ఒక్క పొంగు వచ్చినాయి అంటే చాలండి, చక్కగా రసం అనేది వచ్చేస్తుంది అనమాట. అలాగే 4 ఈ సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను కదా, ఇప్పుడు ఈ ఉల్లిపాయ చక్కగా మరి వేయిస్తాను. పులుసు చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు కళాయి వీటెక్కిందండి, నూనె వేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఇందులో వేసేస్తున్నాను. ఇది ఇలా వేయించుకుని చక్కగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ వేగిందండి. చక్కగా ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలు 2, ఇవి వేసేస్తున్నాను. ఇవి కూడా చక్కగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారాక మిక్సీ పట్టుకుని చక్కగా మనం పులుసు చేసుకుందాం. ఇప్పుడు చక్కగా ఇలా వేగుతున్నాయి కదా, ఇందులో ఉప్పు వేసేస్తే ఈ టమాటా బాగా చక్కగా మగ్గిపోతుందండి. అప్పుడు కూరలో తగ్గించేసుకుందాం. వేయవలసి ఉంటే వేయచ్చు, లేకపోతే లేదు. చక్కగా ఇప్పుడు ఉప్పు వేసేసాను కదా, ఇప్పుడు టమాటా ఉల్లిపాయ కూడా ఇంకా బాగా మగ్గుతుంది అనమాట. ఇలా వేగిన తర్వాత అయితేనే మనకి పులుసు రుచిగా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇది ఇలా మగ్గుతూ ఉంటుంది కదా, ఇందులో చక్కగా కాస్త కొత్తిమీర కూడా వేసేస్తున్నాను.
ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చక్కగా ఇది వేగిపోయింది. స్టవ్ ఆపేస్తానండి. చల్లారిన తర్వాత కదా మరి మిక్సీ పట్టుకోవాలి, వేడి వేడి పట్టినాక అవ్వదు కదా. చక్కగా చల్లారాక నేను మిక్సీ పట్టి మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు చక్కగా ఈ ఉల్లిపాయ వేగింది కదా, ఇలా మిక్సీలో వేసేసి మిక్సీ పట్టేస్తాను. ఇది కొంచెం అంటే ఉల్లిపాయలు వేయించాం కాబట్టి ఒక 2 చెంచాలు ఆయిల్తో మరి వేయించాను. అలాగే ఇంకొక 3 చెంచాలు వేసాను. మరి పులుసు కదా కొంచెం పడుతుందండి, కొంచెం ఎక్కువ కాబట్టి, క్వాలిటీ ఎక్కువ కాబట్టి. ఇప్పుడు చక్కగా ఇది ఇలా మిక్సీ పట్టేసాను కదా, ఇది ఇలాగ ఇందులో వేసేసుకుందాం. ఇది ఇలా నేను గరం ఇలాగా కొంచెం కచ్చాపిచ్చాగా ఇలాగే పడతానండి, బాగా మెత్తగా పట్టను నేను. అది అలవాటు నాకు, అంటే అలవాటని కాదు, కూర బాగుంటుంది అనమాట. చూడటానికే కాదు తినటానికే కాదు, బాగా మెత్తగా పట్టేస్తే అంత బాగోదండి. ఎన్ని మాటలు చెబుతూ ఉంటాను, ఇలా చెబుతూ ఉంటాను, చెబుతున్నాను 6 సంవత్సరాల నుంచి, ఇంకా చెబుతాను. ఎందుకంటే ఇందులో చాలా మర్చిపోవచ్చండి, చాలా మర్చిపోవచ్చు. రోజు అనేది చక్కగా వెళ్ళిపోతుందన్నమాట. భగవంతుడు అవగింజంత అదృష్టం ఉంటే అదే వస్తుంది అనుకోండి, లేదనుకోండి ఇంతే, దానికే ఉంది. కానీ దీంట్లో నిజంగా నాకు ఎవరూ ఇవ్వలేని అదృష్టం, ఆనందం, సంతోషం యూట్యూబ్ ఇచ్చిందండి. ఇలా వంట చేస్తానా చక్కగా, మరి ఈ వీడియో చూసుకుంటానా, చాలా బాగా వచ్చింది అనుకుని టైటిల్ అయ్యి సరిగ్గా పెట్టనండి, తెలియదు నాకు, ఒత్తులు అయ్యి తెలదో పలికేను వచ్చింది అనుకుంటానమాట. మా పిల్లలు ఏళన చేస్తారే తప్ప అమ్మా ఇలా కాదని చెప్పరు. పాపము కోడలు చాలా బాగా చెప్తుంది, చాలా బాగా చేస్తుంది. మరి ఆ తప్పు వచ్చినవి కూడా తీసి చేసుకునేలాగా చూపించింది. అయితే వచ్చేగా మర్చిపోయాను. మళ్ళీ తను వచ్చినప్పుడు మళ్ళీ అడిగితే సరిపోతుంది. కొంచెం ఎక్కువగా తెలుసుకో అదే ఉంటుంది చూసారా, 2-3 అట్లు జరిపితే చాలంటే పర్వాలేదు కానీ అదనమాట, చెప్పలేను అనుకోండి. అయితే మరి చక్కగా ఈ పులుసు అనేది చేస్తున్నాను కదా. ఇలా ఎందుకు చెప్తున్నానంటే ఇందులో ఏమన్నా పచ్చి ఉందనుకోండి, అది కూడా మగ్గిపోతే పులుసు అనేది రెట్టింపు రుచి వస్తుందండి. ఈ గ్రేవీతో ఇలా చేసుకుంటే మనం ఉల్లిపాయ అది వేయించి పులుసు అంటే పులుసైనా, కొన్ని కొన్ని ఇగుర్లైనా, కొన్ని నీసుకూరలైనా ఇలాగా చాలా బాగుంటుందన్నమాట. ఇందులో ఇందాక వేసాక సరిపోదు ఉప్పు వేసేసాను, అది ఉల్లిపాయలు వేసాను కదండి. అలాగే కాస్త పసుపు, తర్వాత అలానే కాస్త కారం. మా వారు కారం ఎక్కువ వేసేసావు అంటారండి. అందంగా కనపడింది అనుకోండి ఎర్రగా ఎక్కువ వేసేసాను అనుకుంటారు, అంతే తప్ప సరిపడేదే వేస్తానండి, ఎక్కువేను.
ఒక అరడజన్ పచ్చిమిర్చి ఒకటి వేస్తాను కదా గుత్తులుగా చేసి, చక్కగా కారం అనేది సరిపోతుంది. ఒక్కొక్కరు కారం ఎక్కువ కావాలి కాబట్టి సరిపడా వేసుకోవచ్చు అనుకోండి. చక్కగా ఇప్పుడు చింతకాయలు ఇలాగా ఉడికించేసాను కదా, చూసారా రసం ఎలా వచ్చేసిందా? ఇదిగో, అంటే ఏదన్నా చేసుకునే మార్గం ఉంటుందండి. చింతకాయ పులుపు మరీ పులుపుగా ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా పులుసు అన్నీ వేసేసిన తర్వాత దుంపలు వేసుకోవాలి. మనం ఇది ఉడకేసుకుని పొట్టు తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా చామదుంపలు, అవి వేసే విధానం చూపిస్తాను. మనం గ్రేవీలో వేసి అటు ఇటు వేపామనుకోండి, జిగురు అనేది పామ్ అయిపోయి బాగా జిగురుగా ఉంటుంది అన్నమాట. అలా కాకుండా దుంపలోనే ఉండాలి జిగురు అంటే ఇలాగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చక్కగా ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇందులో మనం పచ్చిమిర్చి గుత్తికాయలుగా వేసేస్తానండి. మనం ఇలా వేసిన పచ్చిమిర్చి చక్కగా తినడానికి బాగుంటుంది అన్నమాట. మనం గ్రేవీ అయిపోయినప్పుడు అది ఎత్తి ఏలాడిపోయినట్టు అయిపోయి కాయ తినటానికి బాగానే ఉంటుంది, చూడటానికి బాగోదు. ఇలా అనుకోండి, ఈ పులుసులో ఏమవుతుందంటే కాయ స్ట్రాంగ్గానే ఉంటుంది, చక్కగా నూనె ఉప్పు పట్టేసి కారం మంచి రుచి వస్తుంది అన్నమాట. కాయ తినేయచ్చు. పచ్చిమిరపకాయలు ఎందుకు వేసుకుంటాం, పాడైనాకే కాదు. చక్కగా సరిపోలేదండి, ఇంకో 2 కాయలు వేసుకుందాం చక్కగా. ఇప్పుడు పులుసు మరుగొస్తుంది కదా, ఇప్పుడు మనం ఉడికించుకుని పెట్టుకున్నాం కదా సేమదుంపలు వేసేసుకుందాం. వేసేసాను కదా. ఇప్పుడు చక్కగా కరివేపాకండి. ఇలా రెమ్మల్లా వేసామనుకోండి, పులుసులో నుంచి దులిపేసి రెమ్మలు తీసేసుకుని పులుసు వాడేసుకోవచ్చు చక్కగా. అంటే అందులో ఉండే రసం అనేది పులుసులోకి దిగిపోతుంది కాబట్టి. అలానే కొత్తిమీర. ఇప్పుడు చక్కగా మొత్తం మరిగాక మీకు నేను చూపిస్తాను. బాగా మరగాలి, అప్పుడు చూపిస్తాను. ఇదిగోనండి శామదుంపల పులుసు. ఏదైనా మనసు పెట్టి చేసుకుంటే ఏదో బాగుంటుందని అది శ్రద్ధగా చేసుకుంటాం. ఇది పర్వాలేదులే ఎలా వండినా అనుకుంటాం. కాదు, మనం శ్రద్ధగా చేసుకునే కూర ఉంటుంది కదా, అలాగే అన్నీ చేసుకుంటే ఇలా ఉంటుందని నేను చెబుతానండి. ఇలా తీసేటప్పుడు చాలా పక్కకి వెళ్ళిపోతుంది. మరి అలాగే కొంచెం మిస్టేక్లు వచ్చేస్తూ ఉంటాయి, అయినా మీరు చూసేస్తూ ఉంటారు. ఇదేనండి నాకు ఆనందం. చూసారు కదా, చక్కగా శామదుంపల పులుసు చింతకాయ పులుసుతో పులసల పులుసులాగా చేశాను. పులసల పులుసు కన్నా గొప్పగా ఉంటుందని చెబుతాను. చూసారు కదా, నచ్చిందా మరి? ఇంతకుముందు ఇలా శామదుంపల పులుసు పెడితే మళ్ళా చేసే విధానం పెట్టండి అని కామెంట్లు పెట్టారండి. మరి ఇదైతే చేసేసాను కాబట్టి చక్కగా పెడతాను, చూడండి, చూసి ఇలా చేసుకోండి. శామదుంపలు ఆడవారే కానీ మగవారే కానీ తినొచ్చు. వారానికి 2-3 సార్లు అయినా తినొచ్చు. జిగురు అనేది ఉంటుంది కాబట్టి జాయింట్లు జిగురు లేక నొప్పులు ఎక్కువైపోయినాయి కదా జనాలకే. ఆ నొప్పులు లేకుండా ఉంటే ఇలాంటి ఫుడ్ తినాలండి. మందుల వల్లే తగ్గిపోద్ది అనుకోవద్దు, ఫుడ్లో కూడా చాలా కవర్ అవుతుంది. మనం తినే తిండి వల్లే మన ఆరోగ్యం అనేది బాగుంటుంది. మనం అన్నీ వదిలేసి మరి మందులకు పోతూ ఉంటాం, కానీ ఇలా కూడా చేసుకుంటే మనకు ఆరోగ్యం చక్కగా లభిస్తుందని నేను చెబుతున్నానండి. చూసారు కదా, నచ్చింది కదా, ఇంతేనండి. ఏదో తెలిసిందో తెలందో చెబుతున్నాను. ఇలా చూస్తూ ఉన్నారు చాలు అని అనుకోలేను అనుకోండి. చూసారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.